ఫ్రెండ్స్, కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ పచ్చడి చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది, చిటికలో రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి మీరు వన్ వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, బయట ఉంటే పాడైపోతుంది. ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పల్లీలు ఒక త్రీ స్పూన్స్ వేయించుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి వాడుతున్నాను ఈ పచ్చడికి. పచ్చిమిర్చి కన్నా ఎండుమిర్చి టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి నేను ఇక్కడ పదిహేను తీసుకున్నాను. ఇలా డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. అదే కడాయిలో వన్ టీ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ధనియాలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని తీసుకోవాలి. అదే కడాయిలో one big teaspoon oil heat అవనిచ్చుకుందాం. Oil బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు మూడు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను నేను ఇక్కడ. సిమ్లోనే మగ్గించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. ఆల్రెడీ డ్రై రోస్ట్ చేసుకున్న పల్లీలు, ఎండుమిర్చి, పచ్చనిపప్పు, జీలకర్ర, ధనియాలు, సాల్ట్ కొద్దిగా వేసుకొని చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పౌడర్ లాగా పక్క పెట్టేసుకుందాం. చూడండి, ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా. ఒక టమాటా యాడ్ చేసుకోవాలి. మూడు ఉల్లిపాయలకి ఒక టమాటా అయితే సరిపోతుంది. టమాటా ఎక్కువ యాడ్ చేయొద్దు, టేస్ట్ మారిపోయి టేస్ట్ అసలు బాగోదు. టమాటా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుందాం. ఉల్లిపాయ టమాటా బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ముందు పల్లీలు ఎండుమిర్చి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవి యాడ్ చేసుకోవాలి. అప్పుడే బాగా గ్రైండ్ అవుతుంది. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి ఇలా బరకగా. మరి స్మూత్ పేస్ట్లో అయితే చట్నీలా ఉంటుంది, బరకగా వేసుకోండి. పోపు వేసుకుందాం. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు, ఎండుమిర్చి, ఫ్రెష్ కరివేపాకు, ఇంగువ. పచ్చడిలో ఇంగువ వేస్తే టేస్ట్ బాగుంటుంది. గ్రైండ్ చేసుకున్న పచ్చడి యాడ్ చేసుకోవటం. ఉల్లిపాయ పచ్చడి రెడీ. రైస్లోకి, టిఫిన్స్లోకి టేస్ట్ బాగుంటుంది. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.